Hyderabad కోటి ఆరోగ్య వైద్య విద్య కమిషనరేట్లో హైడ్రామా నెలకొంది. ప్రభుత్వ staff nurse, head nurse, general ట్రాన్స్ఫర్లలో గందరగోళం ఏర్పడింది. ప్రయారిటీ ట్రాన్స్ఫర్స్ ఆప్షన్ ఫామ్ లేకుండానే ప్రభుత్వ వైద్య సిబ్బందిని బదిలీ చేస్తున్నారు అధికారులు. పారదర్శకత లేకుండా తమను ఎలా బదిలీ చేస్తారంటూ స్టాఫ్ నర్స్, హెడ్ నర్సులు ఆందోళన నిర్వహించారు. అయితే బదిలీల్లో ఇబ్బందులు తలెత్తడంతో వైద్య విద్య కుటుంబ సంక్షేమ కమిషనర్ చేతులెత్తేశారు. మరోవైపు బదిలీల ప్రక్రియకు రేపే లాస్ట్ డేట్ కావడంతో గందరగోళం ఏర్పడింది. ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
పాలకుల కార్యాలయంలో గడిచిన రెండు రోజుల నుంచి కూడా హైడ్రామా కొనసాగుతుంది. ప్రభుత్వ స్టాఫ్ నర్స్ అలాగే హెడ్ నర్స్ సంబంధించిన జనరల్ ట్రాన్స్ఫర్స్ విషయంలో గందరగోళం నెలకొంది. ఈ క్రమంలో యూనియన్ సంబంధించిన నేతలందరూ కూడా వైద్య విద్యా కమిషనర్ తో సంప్రదింపులు జరుపుతా ఉన్నారు. వాస్తవానికి జనరల్ ట్రాన్స్ఫర్స్ విషయంలో ఆప్షన్ అలాగే ఒపీనియన్ సంబంధించిన ట్రాన్స్ఫర్స్ జరపాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దాని ప్రకారంగా తమను ట్రాన్స్ఫర్ చేయడం లేదని ప్రస్తుతం అయితే స్టాఫ్ నర్స్ అలాగే హెడ్ నర్స్ ఎవరైతే ఉన్నారో ఆరోగ్య శాఖకు సంబంధించిన కుటుంబ సంక్షేమ శాఖ కోటి వైద్య విధాన కమిషనర్ కార్యాలయంలో కూడా ఆందోళన కొనసాగుతుందని చెప్పాలి. మరి అధికారులు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారని మాత్రం ప్రస్తుతం అయితే ఆసక్తి నెలకొంది. గడిచిన రెండు మూడు నుంచి కూడా ప్రభుత్వ స్టాఫ్ నర్స్, హెడ్ నర్స్ సంబంధించిన జనరల్ ట్రాన్స్ఫర్ విషయంలో గందరగోళం నెలకొంది. ప్రియారిటీ ట్రాన్స్ఫర్స్ అలాగే ఆప్షన్ ఫామ్ లేకుండానే తమను సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. ఆ విధంగా కాకుండా ఆప్షనల్ ప్రకారంగా అలాగే ప్రియారిటీ ట్రాన్స్ఫర్స్ అమలు చేయాలని చెప్పి పారదర్శకతంగా తమను బదిలీ చేయాలని స్టాఫ్ నర్స్, హెడ్ నర్స్ అందరూ కూడా ఆందోళన చేస్తున్నారు. మనం విజువల్స్ లో చూడొచ్చు. కోటి వైద్య విద్యా కమిషనర్ కార్యాలయంలో ప్రస్తుత ఆందోళన కొనసాగిస్తున్న విజువల్స్ మనం చూస్తున్నాం. అయితే బదిలీల ప్రక్రియ ఈ నెల ఇరవై ఒకటవ తేదీన చివరి తేదీ కావడంతో ఈ ఆందోళన మాత్రం మరింత ఉధృతి చేస్తా ఉన్నారు. ఎందుకంటే నిన్నటి నుంచి ఉదయం నిన్న తెల్లవారుజాము నుంచి గందరగోళమైన పరిస్థితి క్రమంలో వీరంతా కూడా రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేశారు. కానీ ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి కావచ్చు, అలాగే కోటి వైద్య విధానానికి సంబంధించిన కమిషనర్ నుంచి ఎలాంటి జవాబు రాకపోవడంతో ఈ రోజు వారంతా కూడా మరొకసారి కోటి వైద్య విద్యా కమిషనర్ కార్యాలయం చేరుకున్నారు. అయితే ఈ ప్రస్తుతం వీరి సమస్యలకు సంబంధించి కూడా ఇటు యూనియన్ నేతలందరూ కూడా కమిషనర్ తో సంప్రదింపులు చెప్తా ఉన్నారు. పారదర్శకంగా తమను బదిలీ చేయాలి, అలాగే ఆప్షన్ సంబంధించి ట్రాన్స్ఫర్ చేయాలి, ప్రస్తుతం అయితే దీనిపైన ప్రభుత్వం కూడా ఏ విధంగా స్పందిస్తుంది మాత్రం ఆసక్తి నెలకొంది. వాస్తవంగా కోటి వైద్య విద్యకు సంబంధించిన కమిషనర్ కార్యాలయంలో స్టాఫ్ నర్స్, హెడ్ నర్స్ అందరూ కూడా ఆందోళన కొనసాగిస్తున్నారు. గందరగోళమైన పరిస్థితి నెలకొంది. రేపు చివరి తేదీ కావడంతో ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాధానం వస్తుంది, తమను సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేస్తారా లేదంటే ఆప్షన్ ప్రకారంగా బదిలీలు చేస్తారని మాత్రం ప్రస్తుతం ఒక గందరగోళమైన పరిస్థితి నెలకొంది. ఇది ఇక్కడ latest update. To studio.